నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ దగ్గర ఉన్నటువంటి ఎల్గోయి దగ్గర ఉన్నాము. ఎల్గోయి అనేటువంటి గ్రామం దగ్గర ఇక్కడ సయ్యద్ అఫ్సర్ గారు పావు ఎకరంలో 2 గుంటల చెరువులాగా తవ్వుకొని దాదాపుగా 6800 కొరమీను చేపలు పెంచడం జరుగుతుంది. ఈ 5 నెలల కాలంలోనే దాదాపుగా కేజీ నుంచి కేజీ 200 గ్రాముల వెయిట్ కూడా రావడం జరిగింది. జనరల్గా ఈ కొరమీను చేపలు అనేది 8 నెలల నుంచి సంవత్సరం అయితే కానీ కేజీ వెయిట్ రావని చెప్పేసి చాలామంది అంటుంటారు. అయితే ఇవి వచ్చేసి నాటు కొరమీను కాదు, ఇవి వియత్నాం కొరమీను అంటారు. అంటే నాటు కొరమీను ఏమో అసలు త్వరగా పెరగదు, అట్లా మోర్టాలిటీ ఎక్కువ ఉంటుంది, అంటే అవి ఒకదాన్ని ఒకటి తినేయటం జరుగుతుంది. కానీ ఈ వియత్నాం కొరమీను ఏంటంటే వాటిని హ్యాచరీల్లో పిల్లలను పుట్టియటం వల్ల వాటికి సహజంగా ఉండేటువంటి ఒకదాన్ని ఒకటి తినే లక్షణాలు లేకపోవటం వల్ల మనం వేసే ఫీడ్ మాత్రమే తిని పెరుగుతూ ఉంటాయి. అయితే 5 నెలల కాలంలో కేజీ వెయిట్ రావటం అంటే చాలా తక్కువ, అరుదుగా కనిపిస్తుంటుంది. చాలామంది కూడా అసలు ఎవరు కూడా కేజీ వెయిట్ వచ్చిందంటే నమ్మరు. నేను కూడా వీళ్ళు కేజీ వెయిట్ వచ్చిందంటే నమ్మకే అసలు వీడియో చేద్దాం, అసలు చూద్దామని వచ్చాను. ఇప్పుడు మనతో ఈ కొరమీను పెంచుతున్నటువంటి సయ్యద్ అఫ్సర్ గారు మనతో ఉన్నారు. అసలు ఈ 5 నెలల్లోనే కేజీ వెయిట్ రావడానికి వీళ్ళు ఏ విధంగా పెంచారు, అసలు ఎటువంటి సీడ్ తీసుకున్నారు, అన్ని విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఈ కొరమీను చేపలు పెంచుతున్నటువంటి సయ్యద్ అఫ్సర్ గారు ఉన్నారు. ఈ కొరమీను చేపలు ఏ విధంగా పెంచుతున్నారు, అసలు ఇంత తక్కువ టైంలో ఎంత వెయిట్ ఎట్లా వచ్చిందనేది మెయిన్గా మనం ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
అఫ్సర్ గారు, ఇప్పుడు కొరమీను అనేది కేజీ వెయిట్ రావడానికి 8 నెలల నుంచి సంవత్సరం పట్టిద్దని చెప్పి చెప్తుంటారు.
అవును చెప్తారు.
మీకు 5 నెలల్లోనే కేజీ వెయిట్, కేజీ పైన కూడా మీరు కొరమీను చేపలు పెంచడం జరిగింది. ఎట్లా పాసిబుల్ అయింది?
అవును. పాసిబుల్ ఎట్లా అయిందంటే ఇప్పుడు మనం తీసుకున్నామంటే కొరమైన చేప జర మంచిది తీసుకున్నాం మేము. ఆ దాంట్లో ఏమైందంటే దో ఇంచ్ ఇట్లా అడా ఇంచ్ ఉంటుంది, కానీ మేము 3.5 ఇంచ్లో తీసుకున్నాము.
3 అంగుళాల పిల్ల తీసుకోవడం జరిగింది.
అట్లా తీసుకున్నాం మేము.
ఓకే
తీసుకుంటే అట్లా ఏమైందంటే గ్రోత్ ఫాస్ట్ వచ్చేస్తుంది. ఆ అంట్లో కూడా ఉన్నాయి, కొంచెం ఫాస్ట్ వస్తాయి, కొంచెం స్లోగా వస్తాయి. మేము కొంచెం ఫిష్ ఏం తీసుకున్నాం అంటే ఫాస్ట్గా గ్రోత్ అయ్యేది పిల్ల తీసుకున్నాం.
ఓకే
అట్లా వచ్చి మాకు గ్రోత్ వచ్చింది మంచిగా.
ఓకే. ఇక తర్వాత మీరు ఇంతకుముందు కొరమీను చేప పెంపకం ముందే అనుభవం ఉందా, ఇదే మొదటిసారా?
లేదు, మొదటిసారి ఇప్పుడే
ఓకే. అసలు మీరు చెరువు స్టార్ట్ చేసుకున్న దగ్గర నుంచి, అంటే ముందే మీకు చెరువు ఉందా, తవ్వారా?
మేము తవ్వాము.
ఓకే. ఎంత?
ముందు ఎంబి లేకుండే ఒక పావు ఎకర్ దాకా మేము రెండు చేసుకున్నాము.
ఓకే, పావు ఎకరాన్ని 2 చెరువులుగా చేసుకున్నారు.
అవును.
ఓకే. అంటే ఇది అంత రాయి ప్రాంతం కాబట్టి నీళ్ళు ఇంకిపోకుండా ఉండటం కోసం పట్టాలు, తాటపలేని పట్టాలు వేసుకోవటం.
టార్పలింగ్ చేసాం మేము అందు గురించి ఇది.
ఓకే.
ఎందుకంటే నీళ్ళు ఆగడం లేదు, రౌతుంది కదా, రౌతులా మొత్తం కిందికి వెళ్ళిపోతున్నాయి.
ఓకే. ఎంత లోతు ఇచ్చారండి?
లోతు 6 ఫీట్లు ఉంటుంది లోతు.
నీళ్ళు ఎంత లోతు ఉంటాయి?
నీళ్ళు కూడా 6 ఫీట్లు ఉంచుతాం మేము.
ఓకే, 6 ఫీట్ల వరకు నీళ్ళు ఉంటాయి.
అవును.
అంటే 7-8 అడుగులు లోతు ఉంటే పైన నీళ్ళు వరకు 6 అడుగుల వరకు ఉంచుతారు.
ఇప్పుడు మనం పిల్ల ఉంటే ఇప్పుడు ఎక్కువ ఉంచుకోవచ్చు, ఒక 4 ఫీట్లు కూడా ఉంచుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు గుంత అయితే మనకు 6 ఫీట్ల దాకా ఉంటుంది.
ఎంత సీడు వదిలారండి దీంట్లో?
6800 మేము వదిలాము చేప.
6800.
అవును.
ఇప్పుడు మీరు జనవరి 18వ తారీఖున ఇప్పుడు వదిలామంటున్నారు.
అవును, జనవరి 18
ఇప్పుడు దాదాపుగా 5 నెలలు కంప్లీట్ అయిపోయింది. మీరు ఆల్రెడీ కొన్ని మార్కెట్కి తీసుకెళ్ళి కూడా అమ్మటం జరిగిందన్నారు.
అయింది. మార్కెట్కి మేము తీసుకుపోయాము.
ఎంత అమ్మారండి?
ఒక 5 క్వింటల్ వరకు తీసుకు వెళ్ళాము మేము.
5 క్వింటాల్ అంటే 500 కేజీలు.
500 కేజీ.
ఓకే.
ఒక కిలా చేప అయింది మనకు, కిలా మీద ఉంది. ఇప్పుడు ఒక 500 చేపలు మేము తీసుకుపోయా వెళ్ళాము.
500 చేపలు తీసుకెళ్తే 500 కేజీలు ఇంచుమించుగా వచ్చింది.
ఇంచుమించు వచ్చింది మనకు.
ఓకే. అంటే అన్నీ కూడా కేజీ పైనే వచ్చినాయా?
కేజీ పైన వచ్చినాయి. ఇప్పుడు చిన్న కూడా ఉంటే కొంచెం మేము వదిలేసాము, ఎందుకంటే పెద్ద పెద్దగా తీసాము.
ఓకే. ఓకే. మీరు పట్టుకున్న వాటిలో పెద్దగా ఉన్న చేపలు మాత్రమే తీసుకెళ్లారు, చిన్నగా ఉన్నాయి మళ్ళీ చెరువులోనే ఉంచుకున్నారు.
వెళ్ళాము, ఉంచుకున్నాము.
ఓకే. ఇప్పుడు మీ దగ్గరికి తీసుకెళ్ళిన చేపలన్నీ కూడా యావరేజ్గా కేజీ కేజీ పైనే ఉన్నాయి.
కేజీ కేజీ పైన ఉన్నాయి మనకు.
ఓకే.
అవును
అఫ్సర్ గారు, ఇప్పుడు మొత్తం మీ దగ్గర దీంట్లో 6800 చేపలు వదిలారు, 500 తీసుకెళ్ళి అమ్మారు.
అవును వదిలాము. అవును,
అంటే మరి ఇప్పుడు దీంట్లో 6300 ఉన్నాయా లేకపోతే ఏమైనా మోర్టాలిటీ ఉందా?
అట్లా కొన్ని చనిపోయినా ఉంటాయి మనకు.
ఎన్ని చనిపోయి ఉంటాయండి?
ఎందుకంటే ఇట్లానే ఇప్పుడు వాటర్ ప్రాబ్లం మీద నుంచి కొంచెం పోతాయి, ఒక 100 ఒక దోశ దాకా అంతే, ఎక్కువ లేవు.
ఎన్ని చనిపోయి ఉంటాయి? ఓకే.
ఎందుకు
మీకు పూర్తిగా తెలుగు అర్థం కాదనుకుంటా. ఓకే. అఫ్సర్ గారు, ఇప్పుడు మొత్తం మీ దగ్గర 6800లో ఒక 500 అమ్మారు కాబట్టి ఏదైనా మోర్టాలిటీ పోయినా ఒక 6000 ఉండొచ్చా?
ఉండొచ్చు.
ఓకే. ఇప్పుడు వీటి వెయిట్ ఎంత ఉండొచ్చు? ఇప్పుడున్న
వీటి వేట కిలో మీద ఉంటాయి.
అన్నీ కిలో మీదే ఉంటాయి ఇప్పుడు.
కిలో మీద ఇప్పుడు కిలో కింద కూడా ఉంటాయి మన, ఎందుకంటే ఎగ్జాక్ట్లీ మీకు చెప్పాము కదా, ఒక అర్ధ కిలో ఉంటాయి, అర్ధ కిలో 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 మీద ఉంచి ఉన్నాయి ఇప్పుడు మనకు
ఓకే. అర్ధ కిలో నుంచి కిలో మీద పైన ఉన్న బరువు ఉన్నాయి కూడా ఉన్నాయి.
పైన ఉన్నాయి. అవును,
ఈ రోజు వచ్చేసి జూలై 10వ తారీఖు.
10వ తారీఖు
మీరు జనవరి 18వ తారీఖున పిల్ల వదిలారు. ఇప్పుడు దాదాపుగా 6 నెలలు పూర్తి అయిపోయింది.
వదిలాము మేము. అవును, 6 నెలలు ఇంకా ఖాళీ మనకు దగ్గరగా ఉన్నాయి ఇంకా.
6 నెలలు దగ్గరగా అవుతుంది. కానీ మీరు పట్టినప్పుడు అంటే 500 కేజీలు పట్టారు కదా, అప్పుడు ఎన్ని నెలల క్రితం పట్టారు?
అవును, మేము ఒక 10 రోజుల కింద పట్టాము, 10 రోజుల క్రితం
10 రోజుల క్రితం. అంటే కరెక్ట్గా 5 నెలల 5 రోజులు, 5 నెలల 10 రోజుల లోపే మీకు ఒక్కొక్కటి కేజీ వెయిట్ పైన కూడా వచ్చినాయి.
వచ్చినాయి మనకు.
ఎట్లా పాసిబుల్ అంటే ఒక సీడ్లోనే మీకు ఇంత గ్రోత్ వచ్చే ఉంటాయా, లేకపోతే ఇంకా రకాలు ఏమైనా మీరు ఇంకా మెయింటెనెన్స్ కానీ ఎట్లా ఉంది ఇది?
సీడ్లో కూడా ఉంటుంది, ఎందుకంటే మనం మెయింటెనెన్స్ కూడా చేసాము మంచిది.
ఓకే.
ఎందుకంటే మందులు ఇప్పుడు మన సీడ్ ఉంటే విత్తనం తినేది అది కూడా మేము మంచి క్వాలిటీ చేసాము.
ఓకే. మేత.
మేత తినేది మేత అది కూడా మంచి క్వాలిటీ చేసాము.
ఓకే.
ఎందుకంటే మనకు నవాజ్ భాయ్ ఇస్తుండు కదా, మన పిల్ల కూడా ఆయనని ఇచ్చాడు, నవాజ్ భాయ్ ఇచ్చినారు, ఆ ఫీడ్ కూడా ఆయనని ఇచ్చిండు, మన విత్తనం తినేది అది కూడా నవాజ్ భాయ్ ఇచ్చిండు. ఇప్పుడు మందులు ఏదైనా ప్రాబ్లం ఇమీడియట్లీ ఏ నైట్కు అయినా ఫోన్ చేస్తే ఆయన ఇమీడియట్లీ ఫోన్ ఎత్తుతాడు, ఈ ప్రాబ్లం ఉందంటే ఈ మందు ఏమంటాడు ఆయన. అందుకోసం మనకు గ్రోత్ చాలా ఫాస్ట్గా వచ్చింది.
ఓకే. ఇవన్నీ ఆర్గానిక్ మెడిసిన్ అండి లేకపోతే కెమికల్?
లేదా ఆర్గానిక్, ఇది ప్యూర్.
ప్యూర్ ఆర్గానికేనా? అసలు మీరు మెయింటెనెన్స్ మొత్తం అసలు ఎట్లా ఉంటుంది, డైలీ మెయింటెనెన్స్ కానీ అసలు కొంచెం వివరంగా చెప్తారా?
డైలీ మెయింటెనెన్స్ అంటే మనకు ఇప్పుడు మనం ఎట్లా తింటాము అది కూడా 3 పూటలు తింటుంది. 8 గంటలకు, మధ్యాహ్నము, సాయంత్రం 3 గంటలు ఇస్తాం మనం.
ఉదయం 8 గంటలకి, మధ్యాహ్నం ఏ టైంలో వేస్తారు?
మధ్యాహ్నం 1 గంటకి ఇస్తాం, రాత్రి 6 గంటంగా 3 గంటల టైంలో ఇస్తాము.
రాత్రి మళ్ళీ సాయంత్రం 6 గంటలకి. మొత్తం ఈ మీ దగ్గర ఉన్నటువంటి 6000 చేపలకి ఇప్పుడు ఎంత ఫీడ్ వేస్తారు, ఎన్ని కేజీలు వేస్తారు పూటకి?
35 కేజీ వేస్తాం మేము, ఎందుకంటే ఇప్పుడు పెరిగింది ఇంకా ఎక్కువ వేస్తున్నాం మేము.
35 కేజీస్ 3 పూటలు కలిపి 35 లేకపోతే ఒకసారికి 35 కేజీలు వేస్తారు?
లేదు కలిపి ఒక్కసారికి 35 కేజీలు వేస్తున్నాం మేము.
చిన్నప్పుడైతే ఎంత వేసేవారు?
చిన్నప్పుడు తోడే వేసినాం ఒక 10 కిలోలు, 10 కేజీస్ ఇట్లా వేసాం మేము.
ఓకే. పెరుగుతున్న కొద్దీ అది తింటున్న కొద్దీ పెంచుకుంటా. సార్ అఫ్సర్ గారు, ఇప్పుడు మీరు మంచి క్వాలిటీ సీడ్ అయితే తీసుకున్నారు. ఓన్లీ సీడ్ మెట్టే గ్రోత్ వస్తుందా లేకపోతే ఇంకా మీ మెయింటెనెన్స్ కానీ ఎట్లా ఉంటుందో ఒకసారి చెప్తారా?
ఇప్పుడు మెయింటెనెన్స్ అంటే మనం నీళ్ళు కూడా మంచిగా ఫ్రెష్ వాటర్ వాడతాము. ఇప్పుడు 4 వద్దులకు ఇట్లా సారి తీసేస్తాము, 4 వద్దులకు ఒకసారి తీసేస్తాము వాటర్.
4 రోజులకు ఒకసారి.
4 రోజులకు.
ఓకే.
4 రోజులకు తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ ఇడుస్తాము. ఎందుకంటే ఫ్రెష్ వాటర్ ఉంటే జర గ్రోత్ మంచిగా వస్తుంది.
ఓకే.
ఇప్పుడు చెరిగిపోయిన వాటర్లో ఉంటే గ్రోత్ ఎక్కడ వస్తుంది, మనకు రాదు. వాటర్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంటుంది, మంచిగా ఉంటే గ్రోత్ ఎక్కువ వస్తుంది మనకు.
ఓకే. ఇంకా అంటే ఒకవేళ ఎక్కువ ఉందనుకో పిహెచ్ లెవెల్ ఏం చేస్తారు?
వాటర్ తీసేయాలి ఫాస్ట్, మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేయాలి.
తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ ఎక్కితే.
ఇప్పుడు ఎక్కువ మనకు వేస్ట్ ఇది ఉంచాం కదా, ఎందుకంటే మరి చేపకు ప్రాబ్లం అవుతుంది. ఫ్రెష్ వాటర్ ఉంటేనే మంచిగా ఉంటుంది ఇది.
ఓకే. ఇంకా
ఇంకా ఇప్పుడు మనకి ఏమంటే మన తినేది ఆహారంలో కూడా జర మందులు అవి ఉన్నాయి, జర కలిపి మంచిగా వేస్తే అది కూడా ఆరోగ్యానికి మంచిగా ఫ్రెష్గా ఉంటుంది ఫిష్, ప్రాబ్లం ఏమి రాదు.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు వర్షం పడుతుంది, వర్షం కాలంలో అందులో ఏమి ఫ్రెష్ రాకుండా ఇప్పుడు మన తిన్న ఆహారం తిన్నది ఎట్లా మనకు కడుపులో మొత్తం జర ఫ్రెష్గా ఉంటుంది. అట్లా మందులు కూడా ఇస్తాం మేము.
ఓకే. మొత్తం ఇంకా ఇంకేమేమి మెయింటెనెన్స్ ఉంటుంది
మెయింటెనెన్స్ ఇంకా మనం వాటర్ అది అయితే
సార్? ఇప్పుడు ఈ కొరమీన్ అనేది ఆహారం తిన్న తర్వాత వేసిన ఫీడ్ అంతా దాంట్లో ఉండిపోవటం కానీ అసలు ఇంకా ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి?
దానికి ప్రాబ్లం వస్తూ ఉంటాయి, కానీ మేము వేరే మందులు వేస్తాం. మేము ఇప్పుడు ఒక జుమాక్స్ అని ఉంది, ఆ జుమాక్స్ వేస్తాం. వేస్తే ఇప్పుడు అది తిన్నది చేసింది అది ఉంటే కూడా ఏం ప్రాబ్లం కాదు, అది మొత్తం ఇదే అయిపోతుంది, లోపల చెడు అయిపోతుంది. అది కూడా ఫుడ్ తిరిగి ఒక తయారైపోతుంది, అది ఏం ప్రాబ్లం, దాని గురించి ఏమీ ప్రాబ్లం కాదు.
ఓకే. అంటే ఇప్పుడు అది ఫుడ్ తిన్న తర్వాత మళ్ళీ అది వేస్ట్ విసర్జిస్తుంది కదా, ఎరువు వస్తుంది కదా, మళ్ళీ అది లోపలే ఉంటే అమ్మోనియా ఫామ్ అవుతుంది కదా, మరి అది ఎట్లా? ఇప్పుడు అంటే మామూలుగా భూమి అనుకోండి మట్టిలో కలిసిపోతుంటుంది.
రైట్, అవును.
ఇప్పుడు మీది పట్టాలు వేశారు, మరి ఆ వేస్ట్ అంతా ఎట్లా కింద అడుగునే ఏమైనా పెరుగు?
ఆ వేస్ట్ కాదు అది, అది వేస్ట్ ఏమి కాదు. ఎందుకంటే అది ఒక అది ఏమంటారు మన అది మొట్టలు తిరగ చిన్న చిన్న అది తయారైతే లోపల అవి కూడా ఫిష్ తింటుంది అది కింద.
ఓకే. ఓకే.
అందు గురించి మేము అది జుమాక్స్ అని ఒక ఉంటుంది, అది వేస్తాము.
ఓకే. జొమాక్స్ అనేది వేయటం వల్ల మళ్ళీ అది ఫీడ్గా తయారవుతుంది. ఓకే.
రైట్, అది వేస్తాం. ఇంకా
ఓన్లీ మీరు పిహెచ్ లెవెల్ మాత్రం కరెక్ట్గా మెయింటైన్ చేసుకుని ఎప్పటికప్పుడు ఫీడ్ కరెక్ట్గా ఇచ్చుకుంటేనే గ్రోత్ వచ్చింది ఇంకంతే.
అవును, పిహెచ్ లెవెల్ కరెక్ట్, రైట్, గ్రోత్ వచ్చింది మాకు.
ఓకే. ఇంకా మీరు ఏమేమి మందులు అంటే వీటికి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయా మీరు పెంచుకున్న 5 నెలల కాలంలో?
ఇప్పటిదాకా మనకు ప్రాబ్లం అయితే ఏమీ రాలేదు. వేరే వాళ్ళు ఎక్కడెక్కడ అన్నారు కానీ మన దగ్గర ఇప్పటివరకు ఏం ప్రాబ్లం రాలేదు. ఎందుకంటే ఇప్పుడు మనకు ఏ ఇమ్మీడియట్లీ ఏమన్నా ఇంత ఉంది అంటే నవాజ్ భాయ్కి ఫోన్ చేస్తాం, ఆయన ఏ రాత్రి అయినా మా ఫోన్ లేపుతాడు, ఈ ప్రాబ్లం అంటే ఎట్లా అయినా చెప్పిస్తాడు. ఎందుకంటే మొత్తం ఆయన పేరు మీదనే వచ్చింది ఇది మొత్తం. మరి ఆయన చెప్తేనే ఆయన ఐడియాతో ఉంటే మేము ఇక్కడ ఫిష్ వదిలాము.
ఓకే. ఓకే. అఫ్సర్ గారు, ఇప్పుడు మీరు ఇందులో ఉన్నటువంటి కొంత చేపనైతే తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకున్నారు కదా, దాదాపుగా 500 కేజీలు ఏమో అమ్మానని చెప్తున్నారు.
అవును,
మొత్తం అసలు మీకు మార్కెట్కి ఎట్లా తీసుకెళ్లారు, ప్రైస్ ఎంత పడింది?
ఇప్పుడు మేము మార్కెట్ నుంచి ఇక్కడ నుంచి మేమే లోడింగ్ చేసుకొని మొత్తం తీసుకువెళ్ళాము.
మీరే పట్టుకుని మీరే మీ వెహికల్లోనే తీసుకెళ్లారా?
మేమే తీసుకువెళ్ళాము. ఇప్పుడు ఆడికి బొంగానే మనకు 400 మీద ఇట్లా రేట్ వచ్చింది మాకు.
ఓకే
దాని నుంచి మాకు 350 దాకా కూడా వచ్చింది.
ఓకే ఓకే.
ఎందుకంటే మేము ఇద్దరికి ఇచ్చాము. ఎందుకంటే మర వేరే కూడా చేప వచ్చింది, కొంచెం జర రేట్ తక్కువ అయిందంటే 350కి ఇట్లా ఇచ్చి వచ్చాము.
అంటే ఒక పర్సన్ అయితే 400 పైన కొన్నాడు, కానీ ఒక పర్సన్ 350 చొప్పున కొన్నారు. అంటే మార్కెట్లో ఉన్న డిమాండ్ని బట్టి రెండు రేట్లకి అమ్ముకోగలిగారు.
అవును, 2 రోజులకు అమ్ముకున్నాము మేము.
అంటే మీరే పట్టుకుని మీరే తీసుకెళ్లారు కాబట్టి ఆ రేట్ వచ్చింది, మొత్తం ఒకసారి అమ్ముకోకుండా.
అవును, ఒక్కసారి అమ్మలేము మేము, తోడం తీసుకువెళ్ళాము.
ఓకే ఓకే. ఇప్పుడు మీ దగ్గర ఆల్రెడీ ఇంకా ఉండుంటాయి కదా, 6000 పిల్లల వరకు ఉంటుంది కదా, మోర్టాలిటీ ఏమైనా ఉందా దీంట్లో?
ఉంటాయి ఉంటాయి. అవును, ఉంది కదా.
ఎట్లా, ఎన్ని పిల్లలు చనిపోయి ఉంటాయి?
చనిపోయి ఒక 100 దాకా పోతాయి అంతే. ఎందుకంటే ఎక్కువ పోవు ఇంకా, ఎందుకంటే వర్ష ఏమన్నా ప్రాబ్లం ఉంటేనే. ఎందుకంటే ఇప్పుడు వర్షం పడుతుంది. మొన్న ఏమైందంటే ఇది గ్రీన్ ఇట్లా జాలి అది ఏమంటారు మీద వేస్తాం కదా, ఇప్పుడు మేము ఇట్లా వేసాం మొత్తం ఇది, అది లోపల పడ్డది వర్షంకు, లోపల పడి అందులో ఇరుక్కుపోయి కొంచెం చచ్చిపోయినాయి. లేకుంటే లేదు వేరేది ఏం ప్రాబ్లం లేదు, వేరే ప్రాబ్లం ఏం లేదు, అదాని గురించి చచ్చిపోయినాయి.
అంతేగాని వేరే ఆటంతటిగా చనిపోలేదు. ఓకే. ఇప్పుడు ఈ కొరమీన్లు ఒకదాన్ని ఒకటి తినేస్తే అంటారు కదా, ఇవే?
తినే తినే ఇవి తినే కొరమీనలు ఇవి తినే, మనం వేసిన సీడ్ వేస్తేనే ఇవి తింటాయి, వేరేది ఏమి తినేది లేదు ఒకటి.
ఓకే. ఇది వియత్నాం కొరమీను కాబట్టి వేరే ఒకదాన్ని ఒకటి తినే అలవాటు లేదు వీటికి.
లేదు లేదు, ఒకటే తింటాయి.
ఓకే.
మనం వేసిన ఇప్పుడు మనం ఫీడ్ వేస్తాం కదా, ఎగిరి ఎగిరి తింటాయి, కానీ వేరేది ఒక్కదానికి ఒకటి ఏం బి తినాయి.
ఇప్పుడు ఒక ఫీడ్ మీరు వేయటం లేట్ అయినప్పుడు ఒకదాన్ని ఒకటి ఏమైనా అటాక్ చేసుకోవడం అట్లా ఏమైనా చేస్తాయా?
చేసుకో చేసుకో. ఎందుకంటే ఇప్పుడు ఆకలి అయితే చేస్తాయి కానీ కొట్టుకోవు ఇట్లా, నాకు దొరుకుతుంది నీకు దొరుకుతుంది అని అట్లా చేస్తే కానీ కొరకడం వల్ల అది దెబ్బలు తగలడం అట్లా ఏం బి చేసుకోవు.
ఓకే.
ఏ దానికి దొరుకుతుంది అదే తింటాయి ఫీడ్ మనం వేసినా కూడా సీడ్.
ఓకే ఓకే. అఫ్సర్ గారు, ఇప్పుడు ఆల్రెడీ మీరు ఒక 500 కేజీలు అమ్మారు కదా, ఇంక మిగతా చేప కూడా ఉంది కదా, ఇప్పుడు ఇంకా రెడీ కాలేదా ఇవి లేకపోతే ఏంటి?
ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మనకు ఒక్కసారి రావాలంటే రావు కదా, కొంచెం చిన్నగా ఉంటాయి. ఇప్పుడు ఒక కిలో మీద ఉన్నాయి, ఒక కిలోకు కొంచెం తక్కువ ఉన్నాయి. ఇప్పుడు మేము చేసామంటే ఒక కిలో మీద ఇవి కూడా దాని గ్రోత్ వస్తుంది, గ్రోత్ వస్తామని ఇందుకోసం దాన్ని మొత్తం ఉంచాము.
ఓకే
ఒక్కసారి తీయలేము మేము, తోడం తీసుకువెళ్ళాము మేము.
ఓకే. ఇదండి ఇప్పుడు అఫ్సర్ గారు చెప్తున్నారు కదా, ఈయనకి భాష కొంచెం ప్రాబ్లం ఉంది, క్లియర్గా మనకి వీడియోలో చెప్పలేకపోతున్నారు. అసలు విషయం ఏంటంటే అండి, ఇప్పుడు కొరమీన్లో రెండు రకాలు ఉన్నాయి, నాటు, రెండోది వియత్నాం. జనరల్గా చాలామంది ఏంటంటే నాటు కొరమీనే పెంచాలి, నాటు కొరమీనికే డిమాండ్ ఉంది అనుకుంటుంటారు. కానీ నాటు కొరమీను ఏంటంటే దానికి ఒకదాన్ని ఒకటి తినే అలవాటు ఉంటుంది. నాటు కొరమీన్ని హ్యాచింగ్లో మాన్యువల్గా ఇంజక్షన్ల ద్వారా లేకపోతే అట్లా పుట్టించడం సాధ్యం కాదు. వీటిని ఏం చేస్తారంటే నాటు కొరమీన్ని కాలువల్లో లేకపోతే నదుల్లో పట్టుకొచ్చి దాన్ని ఒకదానికొకటి తినే అటువంటి స్వభావాన్ని మార్చడం కోసం ఫీడ్ అలవాటు చేసి అమ్ముతుంటారు. ఎంత ఫీడ్ అలవాటు చేసినా దాని సహజ సిద్ధంగా ఉండేటువంటి స్వభావాన్ని పూర్తిగా అయితే కోల్పోదు. మనకు ఎప్పుడన్నా ఇచ్చే ఫీడ్ కొద్దిగా లేట్ అయినా అది ఒకదాన్ని ఒకటి వీక్గా ఉన్న దాని మీద అటాక్ చేసి తినేయటం జరుగుతుంది. ఒక 1000 పిల్ల కనుక చెరువులో వదిలితే చివరికి 30 నుంచి 40 పిల్లలు మాత్రమే మిగులుతున్నాయి. ఎందుకంటే ఫీడ్ కనుక ఏమాత్రం కొద్దిగా లేట్ అయినా దానికి ఉన్నటువంటి సహజ స్వభావంతో ఇంకో దాని మీద అటాక్ చేయటం, దానివల్ల రైతు అయితే నష్టపోతున్నాడు. అది కాకుండా అది స్లోగా గ్రోత్ వస్తుంది. అంటే ఒక కేజీ రావాలంటే సంవత్సరం పైన కూడా పట్టే సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈ వియత్నాం కొరమీను కూడా చాలామంది అపోహ ఏంటంటే వియత్నాం కొరమీనుకి నాటు కొరమీనుకి చాలా తేడా ఉంది, రుచి ఉండదు, దాంట్లో దానికి దీనికి చాలా తేడాలు ఉంటాయని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. కానీ వియత్నాం కొరమీను వచ్చేసి 8 నెలల నుంచి 9 నెలల్లో మాత్రం ఖచ్చితంగా కేజీ వెయిట్ వస్తుంది కరెక్ట్గా ఫీడ్ ఇస్తే. వీళ్ళు ఏంటంటే వీటిలో కూడా సీడ్లో కూడా రకాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఏదైనా కోడి కనుక చూసుకుంటే కనుక ఒక 10 పిల్లలు పెడితే దాంట్లో 3-4 పిల్లలు కొంచెం త్వరగా స్పీడ్ వస్తాయి, కొంచెం సైజు కూడా బాగుంటాయి. అలాగే ఈ కొరమీన్లో కూడా సీడ్లో కొంచెం అలా త్వరగా గ్రోత్ వచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో అవి కనుక తీసుకుంటే 5 నుంచి 6 నెలల్లోనే త్వరగా పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ రైతులు అయితే చెప్తున్నారు. ఈ కొరమీను పెంపకం గురించి మీకు ఇంకా మరింత సమాచారం కనుక కావాలంటే కనుక రైతు నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే వీళ్ళు సీడ్ వచ్చేసి నవాజ్ గారి దగ్గర తీసుకున్నారట, ఆయన నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే వీడియోలో కూడా డిస్ప్లే చేశాను. మీరు పూర్తి సమాచారం కోసం కనుక వీళ్ళకి కాల్ చేసినట్టయితే అన్ని విషయాలు కూడా మీకు క్లియర్గా చెప్పే అవకాశం ఉంది. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి.